Welcome to A J S news. ముందుగా హెడ్లైన్స్. రైతన్న మీకోసం కార్యక్రమం పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అధికారం దుర్వినియోగం చేయడంలో చంద్రబాబు నాయుడు పీహెచ్డీ చేశారు. మాజీ ఎమ్మెల్యే టీజీఆర్ సుధాకర్ బాబు విమర్శలు. ప్రజల నెత్తిన సినిమా గుదిబండ చెయ్యొద్దు, సిపిఐ నారాయణ సూచన. రైతన్న మీకోసం కార్యక్రమం కోసం తూర్పు గోదావరి జిల్లా నల్లజర్లకు వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులతో క్రాప్ ఫెర్టిలైజేషన్ వివరాలను అడిగి తెలుసుకున్నారు.
ఇది ఆయిల్ పామ్ సార్. దీనికి మనకు కోకో పెట్టాం సార్.
ఇప్పుడు మనకు ఇక్కడ ఒకటి కోకో, రెండు దీని మీద ఇది రాదా పెప్పరు?
మనకు కోకో మీద కాకుండా సార్ ఇప్పుడు లేటెస్ట్గా అరిగినట్టు వేస్తున్నారు సార్.
వస్తుంది
అరిగినట్టు పైన వస్తుంది, ఆయిల్ పామ్ మీద కూడా వస్తుంది సార్ పెప్పర్.
కోకో.
అదే నేను అడిగేది.
కాకపోతే సార్ కొద్దిగా మనకు ఇవి ఉంటాయి సార్, బుషెస్ ఉంటాయి సార్ ఎక్కేటప్పుడు, అవి కొద్దిగా దానివల్ల డ్యామేజ్ అవుతుంది అంటున్నారు కానీ బట్ ప్రాక్టీస్ చేస్తున్నారు సార్.
అంటే కాదు, దానికి ఎక్కేదానికి లే, ఆ క్రాప్ ఎక్కడానికా?
అవును సార్, బంచి తీసేటప్పుడు క్రాప్ ఎక్కడ సార్, బంచి తీసేటప్పుడు ఆ సీకిల్ పెట్టి తీస్తారు సార్. అది తీస్తున్నప్పుడు ఇది డ్యామేజ్ అవుతుంది పెప్పర్ అంటారు సార్. When compare with కోకోనట్లో, కోకోనట్లో మనకు స్టెమ్ బాగుంటుంది కదా సార్, అక్కడ అక్కడ ఈజీ వస్తుంది సార్.
అవును, దీన్ని ఏమైనా స్మూతం చేయొచ్చునా?
అదే సార్ మన ఈ మెకనైజేషన్ కానీ ఇంప్రూవ్ చేస్తే సార్ కొంత.
మె మెకనైజేషన్ ఇంప్రూవ్ చేసి దాన్ని స్మూతం చేశారనుకోండి, దానివల్ల రెమ్మలు వెళ్తాయి, మీరు కట్ చేస్తున్నారు
Yes sir, yes sir
సో దానికి ఇంకొక క్రాప్ ఉంది సార్, పిప్పర్లు.
అని.
సో అది రేజ్ చేస్తున్నారు ఆయిల్ పామ్లో. అది బాగా సక్సెస్ఫుల్గా ఉంది. సో అది మన టూత్ పేస్ట్, మెడిసినల్ ఇండస్ట్రీస్లో యూజ్ అవుతుంది.
ఏదైనా కానీ దీన్ని ఏమైనా ట్రిమ్ చేస్తే
సార్.
ఆ roughness లేకుండా హార్వెస్ట్ చేసి trim చేయగలిగితే, Harvest mechanisation
Harvest harvest మెకనైజేషన్కి వెళ్తే కొంత ఛాన్స్ ఉంది sir.
I think R and D చేయాలి సార్.
చేసి ఆటోమేషన్లో ఆర్ఎండి అది కూడా చేయండి.
ఎస్,
Yes sir,
And immediate cocoa and areca nut, రెండు coconut and areca
ఏది కూడా ఈ రోజు నుంచి మీరు ఒక పైలట్ తీసుకొని చేస్తూ ఉంటే then will get an ideas
yes sir,
యాక్చువల్గా సార్ ఇప్పుడు నాలుగు క్రాప్స్ చేయొచ్చు సార్.
innovate.
కోకోనట్, అరకనట్, ఇది
అరగంట ఒక్కలే కదా?
okay sir.
ఒకరి ఒక ఒక ఎకరంలో
okay.
Cocoa అరికినట్టుకి pepper, black pepper sir.
cocoa and pepper,
nutmeg also sir, nutmeg కూడా
జాజ్
nutmeg,
చేస్తున్నారు.
జాజికాయ వస్తుంది sir, nutmeg.
జాజికాయ.
nearly three lakh
అరకనట్టు పైన
Black pepper sir, black pepper yes sir.
black pepper
మొత్తం two lakhs seventy five thousand వస్తుంది సార్ నికరం, నికర ఆదాయం
నికర ఆదాయం
అది ఒక నాలుగు క్రాప్, దాన్నే మాస్టర్ ఇచ్చేయండి మీరు
ఈ నాలుగు క్రాప్స్ కలిపి సార్ ఒక ఎకరాకి సార్.
Yes
మాట్లాడు. దానివల్ల ఇది కూడా వస్తుంది అనుకుంటా, నాలుగు క్రాపులు కాబట్టి మల్టీ క్రాప్ కాబట్టి కొంచెం ఎన్విరా ఇది సస్టైనబిలిటీ
yes sir, సస్టైనబుల్ అన్ని అన్ని yes, that is the best way sir.
ఎస్ yes sir, ఖచ్చితంగా వస్తుంది సార్, వస్తుంది sir. Yes sir.
అది కొంచెం వర్కౌట్ చేయండి మాట.
నాకు ఇవన్నీ పైలట్స్ చేసి నాకు చూపించండి.
తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో రైతన్న మీకోసం కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు.
పోయినప్పుడు మీరు ఇస్తున్నారు, ఇచ్చినప్పుడు ఆ కాగితాలన్నీ తీసుకొని నేను కూడా చేస్తున్నా. రెవెన్యూ పైన నేను ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. రికార్డ్స్ తారుమారు చేసి వెళ్ళిపోయాడు. రికార్డ్స్ తారుమారు చేసిన తర్వాత ఇమ్మీడియట్గా నిన్ను చూడంగానే మార్చేశానంటే అది ఇంకొక అనర్థానికి దారితీస్తుంది. దాన్ని వెరిఫై చేయాలి, వన్స్ ఫర్ ఆల్ సెటిల్ చేయాలి. ఒకరోజు ఆలస్యమైనా దాన్ని పక్కగా చేస్తున్నాం. నేను ఎక్కువ సమయం పెట్టేది ఈరోజు రాష్ట్రంలో మీరు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి తయారు చేసిపోయినటువంటి ల్యాండ్ గోల్మాలకే ఎక్కువ టైం ఖర్చు పెట్టే పరిస్థితి వస్తూ ఉంది. మొత్తం అస్తవ్యస్తం చేశాడు. ఇష్టం లేకపోతే ట్వంటీ టూ ఏ కింద పెట్టాడు. ట్వంటీ టూ ఏ అనగానే అది గవర్నమెంట్ ల్యాండ్ అయిపోయింది. మీ తాత ముత్తాతల దగ్గర నుంచి నీ ఆధీనంలో ఉండే భూమి దుర్మార్గులు ట్వంటీ టూ ఏ కింద పెట్టి గవర్నమెంట్ భూమి అంటే ఇంకా దానికి అడ్డం లేకుండా పోయింది. ఇంకా కొన్ని చేశారు, మామూలుగా చేయలేదు. ఎవరైనా ఆయన మాట వినకపోతే, లేకుంటే వాళ్ళ నాయకులు ఆ భూమి కబ్జా చేయాలంటే ఇవ్వకపోతే దాన్ని కూడా ట్వంటీ టూ కింద పెట్టేశారు, ట్వంటీ టూ ఏ కింద పెట్టేశారు. నాకు వచ్చే పిటిషన్లో నూటికి ఎనభై శాతం ఇరవై రెండు ఏ కింద ఉండే భూములే వస్తున్నాయి, సొంత భూములు. మీరు గుర్తుపెట్టుకోవాలి. దాని మీద నేను తప్పకుండా శ్రద్ధ పెడతా, యాక్షన్ తీసుకుంటాను. ఈరోజు మీ అందరికీ చాలా సంతోషం. నల్లజర్లకు వచ్చాను. ఇప్పుడే రైతాంగం మాట్లాడితే విన్నాను. ఈరోజు మీ అందరూ చెప్పిన తర్వాత నేను వచ్చిన ముఖ్యమైన పని మీరు చూస్తే పద్దెనిమిది నెలలుగా ఈ ప్రభుత్వం ఉంది. ఆ రోజు మీరందరూ ఆలోచించారు, రాష్ట్రం మొత్తం విధ్వంసానికి గురైంది, అభద్రతా భావానికి వెళ్ళిపోయాం, ఎవరైనా గట్టిగా ధైర్యం చేయాలంటే భయపడిపోయే పరిస్థితికి వచ్చారు. ఆ సమయంలో మీరు చూసినప్పుడు నేను నిలబడుకున్న తర్వాత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా సహకరించి వ్యతిరేక ఓటు చీలడానికి వీలు లేదు, ప్రభుత్వానికి ఇంటికి పంపించే పరిస్థితి రావాలని చెప్పి ముందుకు వచ్చాడు. ఆ తర్వాత బీజేపీ కూడా కలిసి వచ్చాం, ముగ్గురము కలిసి కూటమి కట్టాం. కూటమి కడితే మీరు చూస్తే, నేను చాలా, మీరు కూడా చాలా రోజులుగా రాజకీయాలు చూశారు, ఎప్పుడూ రానంత విజయం వచ్చింది. యాభై ఏడు పర్సెంట్ ఓట్లు పడ్డాయి, తొంభై నాలుగు శాతం సీట్లు గెలిపించారు. ఒక చరిత్ర సృష్టించారు మీరైతే.
కొన్ని జిల్లాల్లో అయితే ఒక ప్రభంజనం, తొంభై వేలు తొంభై ఐదు వేలు మెజారిటీ. పోలీసులు పక్కకు రావాలి, కొంచెం కనపడాలి. పోలీసులు వెనకండి, మీరు అనవసరంగా కొంచెం క్లారిటీ ఇవ్వాలి ఎవరన్నా కూర్చున్న వాళ్ళకి. అవన్నీ కూడా చేసే పరిస్థితికి వచ్చింది. అయితే గెలిచిన తర్వాత నేను కూడా, మీరు చూస్తున్నారు, నేను అప్పుడు కూడా చెప్పాను, ఈ ఐదేళ్లు నా అనుభవంతో.
రైతన్న మీకోసం కార్యక్రమంలో భాగంగా పెనుకొండ నియోజకవర్గం పెనుగొండ మండలం రాంపురం గ్రామంలో రైతు సేవ కేంద్ర స్థాయి కార్యాచరణ ప్రణాళిక సమావేశం కార్యక్రమంలో మంత్రి సవితమ్మ పాల్గొన్నారు.
పెనుగొండ శాసనసభ్యురాలు, బీసీ సంక్షేమ శాఖ జౌళి శాఖ మంత్రివర్యులు సవితమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం. వ్యవసాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున రైతన్న మీకోసం కార్యక్రమానికి ఇచ్చేసినట్టు మంత్రివర్యులు సవితమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం. రాంబార్ రాంపురం పంచాయతీ తరఫున.
ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు ఘనజీవామృతం యొక్క తయారీని పరిశీలిస్తారు. గౌరవ మంత్రివర్యులు ఘనజీవామృతం యొక్క
రైతులు రాండి, ఇట్లా రైతులు రమ్మని, రైతులు.
రైతులు ఇక్కడికి రావాలని కోరుతా ఉన్నాం.
నాగార్జున సాగర్ ప్రాజెక్టు గురించి బచ్చగాలు రాసిచ్చిన స్క్రిప్ట్ చదివితే ఎలా? జూలకంత్రి చరిత్ర తెలుసుకొని మాట్లాడాలి కదా అంటూ జూలకంటి బ్రహ్మారెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేసిన మాజీ మంత్రి కాసు మహేష్ రెడ్డి.
నిన్న కంత్రి బ్రహ్మారెడ్డి గారు అంటాడు, నాగార్జున సాగరు ముత్యాల రాజు గారును జవహర్లాల్ నెహ్రూ గారు కట్టారంట. చరిత్ర తెలుసుకోవాలి, చదువు రాకపోతే ఆర్టికల్స్ చదివితే, వ్యాసాలు చదివితే మనకి చరిత్ర తెలుస్తుంది. ఆ రోజు నేను పుట్టలేదు, ఆయన పుట్టలేదు. జవహర్లాల్ నెహ్రూ గారు శంకుస్థాపన ఫౌండేషన్ వేశారు పంతొమ్మిది వందల యాభై ఐదులో. ఇదిగో ఆయన కొరకే ఈనాడు పత్రిక వ్యాసం ఏం రాసిందో చదువుతాను ఇను బ్రహ్మారెడ్డి. ఆంధ్రప్రదేశ్ అవిచ్ఛిన్నంగా కొనసాగినంత కాలం, సాగర్ జలాలు తెలుగు నేలను సస్యశ్యామలం చేసినంత కాలం రాష్ట్ర ప్రజలు కాసుకు కృతజ్ఞతలు స్మరిస్తూనే ఉంటారు. ఈ రాష్ట్ర సమగ్రత కోసం పదవీ త్యాగం చేసిన వ్యక్తి ఆయన. అలాగే నాగార్జున సాగర్ నిర్మాణానికి భగీరథ యత్నం చేసింది ఆయన హయాంలోనే. పంతొమ్మిది ఇగో ఇక్కడ చెప్పాడు చూడు జవహర్లాల్ నెహ్రూ గారి గురించి. పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్లో జవహర్లాల్ నెహ్రూ సాగర్ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేస్తే పంతొమ్మిది వందల అరవై నాలుగు ఫిబ్రవరిలో కాసు ముఖ్యమంత్రి పదవీ స్వీకారం చేసే నాటికి నత్తనడకన పనులు సాగుతూ నిర్మాణం నీరసించిపోయి ఉంది.
వైఎస్ఆర్సీపీ స్టేట్ ఎస్సీసీఎల్ అధ్యక్షులు మాజీ M L A T G R Sudhakar Babu press meet నిర్వహించారు. అధికార దుర్వినియోగం చేయడంలో చంద్రబాబు నాయుడు పీహెచ్డీ చేశారని ఆయన చంద్రబాబుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
పరాకాష్ఠకి చేరింది. చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ ప్రయాణం, ఆయన గురించి తెలిసిన ఏ రాజకీయ నాయకుడైనా ఈ ప్రపంచంలో ఆయన ఒక వికృత, చండాలపు, నికృష్ట, నీచ రాజకీయాలు చేయగలుగుతాడు. అధికారాన్ని పొందటం కోసం ఏ అడ్డదారైనా తొక్కుతాడు. ఆ విషయంలో మీడియా కానీ, రాజ్యాంగాన్ని కానీ, వ్యవస్థలను కానీ దేన్ని అతను లెక్క పెట్టడు అనేది నగ్న సత్యం. ఈ రోజున ఆ చర్యలలో చంద్రబాబు నాయుడు పిహెచ్డి పట్టా పొందాడు. డబల్ పిహెచ్డి అంటే రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ అధికార దుర్వినియోగం ఎలా చేయొచ్చు అని ఎవరైనా మనం ఒక థీరీని భారత రాజకీయ చరిత్రలో అధికార దుర్వినియోగం ఎలా చేయొచ్చు అని గనక ఒక పిహెచ్డి సబ్జెక్ట్ తీసుకుని దాని మీద నువ్వు పిహెచ్డి చేయమంటే ఫస్ట్ మనం చంద్రబాబు నాయుడు పేరు తీసుకుని Chandrababu Naidu is the best player violation of constitutional rights. అది అన్ని రకాల వైలేషన్స్.
ఆయనకు సహకరిస్తున్న పోలీస్ వ్యవస్థలు.
కోట్లు పెట్టి సినిమాలు తీసి ప్రజలు నెత్తిమీద భారం పెట్టొద్దని, సినిమా టికెట్లు రేట్లు పెంచడం ద్వారా ఐబొమ్మ రవి లాంటి వారు అనేక మంది వస్తారని అన్నారు. సిపిఐ నారాయణ టికెట్లు రేట్లు పెంచడం ద్వారా అత్యధిక టికెట్ల రేట్లు ఉన్న సినిమాలు వస్తే ఐబొమ్మ రవి చూపించిన దారే ప్రేక్షకులు కోరుకుంటారని నారాయణ అన్నారు.
ఇప్పుడే చూశాను, అఖండ టూకి సినిమా రేట్లు పెంచుతున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇలాంటి ప్రకటన ద్వారా కదా ఐబొమ్మ రవి లాంటి వాడు పుట్టేది. మీరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీసేసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ప్రజల మీద భారం వేయాలని ప్రయత్నిస్తుంటే ఇది ఎవరికి న్యాయం? కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇష్టమైన ప్రజానీకం ఐబొమ్మ రవి లాంటి వాడు చేసిన సినిమాలు చూస్తున్నారు. మీరే కదా సూచిస్తున్నారు. మళ్ళీ అతన్ని అరెస్ట్ చేసే హక్కు మీకు ఎక్కడ వచ్చింది? ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు. ఐబొమ్మ లాంటి వాళ్ళని అరెస్ట్ చేసే నైతిక హక్కు మీకు లేదు. ఎందుకంటే మీరే సృష్టిస్తున్నారు అటువంటి వాళ్ళని. ఇప్పుడు ఆయన జైల్లో పెట్టి ఇంకా చాలా మంది వస్తారు. ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాళాకోరుతనంగా సంపన్న వర్గాల ఊడిగం చేస్తూ సామాన్య ప్రజానీకాన్ని జోబులు కొట్టేసేటువంటి తిరుక్షోరం చేసేటువంటి అయిపోతున్నారు. ఇంకా రాబోతున్న సినిమాలు ఆరేడు సినిమాలు రాబోతున్నాయి. అవి రెండు పెంచుతారు ఇంకా. అంటే అట్లా పెంచుకుని పోయి ప్రజలను భారం వేస్తుంటే ఇట్లాంటి ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు చాలా మంది పుడతారు. వాళ్ళు ఆవడం మీ చేత కాదు. ఇది స్వయంకృత అపరాధం. వ్యవస్థలో చేస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది. ఇది ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి. తక్షణం ఈ సినిమాలు ఆ పద్ధతి ప్రజలకు దూరం చేయబాకండి. ప్రజలు సినిమా థియేటర్లకి ప్రజలకు దూరం పెంచేస్తున్నారు. సినిమా థియేటర్లు వంద రోజులు యాభై రోజులు ఆడుతూ ఉంటే జనం చూస్తారు, సామాన్య ప్రజానీకం. మీరు మూడు రోజులు మొత్తం డబ్బులు వాడుకున్న తర్వాత అది ఎవరు చూస్తారు? అంటే సినిమా థియేటర్లకి ప్రజానీకానికి దూరం చేస్తున్నారు, కళామతలకి ప్రజలకు దూరం చేస్తున్నారు. ఇది అత్యంత ప్రమాదకరమైన ధోరణి. ఇలాంటి విలాసవంతమైన జీవిత సినిమాలు తీసి వాళ్ళు నష్ట నష్టం వస్తుందని భయంతో ప్రజల మీద భారం వేస్తే ఇది ప్రజలు ఊరికే ప్రసక్తి లేదు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
రైతులకు ఆరు వేల మూడు వందల కోట్లు కేటాయిస్తున్న ప్రకటన ప్రకటనగానే మిగిలిపోయింది. రైతు బీమా స్కీము యాభై మూడు లక్షల మందికి ఇస్తామని నలభై ఆరు లక్షల మందికి కుదించారు. అది గాలికి వదిలేశారు. ధరల స్థిరీకరణ పూర్తిగా గాలికి వదిలేశారు. రైతాంగం ఏ పంటకు గిట్టుబాటు ధర లేదని సిపిఎం మాజీ పార్లమెంటు సభ్యుడు మధు ఆరోపించారు.
మన రాష్ట్రంలో ప్రజా సమస్యల గురించి మాట్లాడుకోదలుచుకుంటే మొట్టమొదట మాట్లాడుకోవాల్సింది మన రైతాంగం సమస్య. మన రాష్ట్రంలో రైతాంగం ఈరోజు చాలా తీవ్రమైనటువంటి సంక్లిష్టమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంది. ముఖ్యమంత్రి ఈరోజే ఆరు వేల మూడు వందల పది కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ ఇస్తున్నట్టుగా ప్రోగ్రాం అన్ని పత్రికల్లో ఫ్రంట్ పేజీ ఏ రైతాంగానికైతే అన్నదాత సుఖీభవ అని చెప్పి అనౌన్స్ చేసి చేస్తున్నాడో ఆ రైతాంగం ఇంతకుముందు ఎన్నడూ కనివిని ఎరగనటువంటి కష్టాల గొంతులోతు క కష్టాల్లో కూరుకుపోతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
ప్రజా రాజధానిపై దాడి చేయడం అంటే యువత భవిత, రాష్ట్ర ప్రగతిపై దాడి చేయడమే అని వైసీపీ నాయకులను ఉద్దేశించి అన్నారు మాజీ మంత్రి దేవినేని ఉమా.
వైసీపీ నాయకులు, మాజీ మంత్రులు, పులివెందుల శాసనసభ్యుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన అవినీతి పత్రిక సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ చేస్తూ ఉన్న విష ప్రచారం, దుర్మార్గమైన ఆరోపణలు బాధ్యతారాహిత్యంగా మాట్లాడటం అమరావతి ప్రజా రాజధాని మీద ఆయన చేస్తూ ఉన్న విష ప్రచారం ఖండించాల్సిన బాధ్యత మా అందరి మీద కూడా ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ పాలనలో పరదాలు కట్టుకొని సెక్రటేరియట్కి వెళ్ళాడు. పదహారు వందల ముప్పై ఒక్క రోజుల ఉద్యమంలో ఏ రోజు కూడా ఆ ఉద్యమాన్ని ఏ విధంగా అణిచివేయాలి, జగన్మోహన్ రెడ్డి ఎంత పిరికి
నాటి జగన్ ప్రభుత్వం రైతులకు అండగా నిలబడితే నేటి కూటమి ప్రభుత్వం రైతు నడ్డి విరుస్తుందని అన్నారు మాజీ మంత్రి Y C P regional coordinator Karumuri Venkata Nageswararao.
Civil supply minister గారిని అడుగుతున్నాను. ఇవాళ రైతులు కళ్ళాల్లోనూ రోడ్ల మీద ఎక్కడ చూసినా ధాన్యాలే ఉన్నాయి. దళారీ వ్యవస్థ పెరిగిపోయింది, గిట్టుబాటు ధర లేదు. ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలు ఇవ్వాల్సి వస్తే ఇవాళ పదమూడు వందలకి, పన్నెండు వందలకి, పద్నాలుగు వందలకి కొనే పరిస్థితికి ఏర్పడింది. సంచులుంటే ట్రాన్స్పోర్ట్ ఉండదు, ట్రాన్స్పోర్ట్ ఉంటే సంచులుండవు. అసలు రైతుల గురించి ఒక రివ్యూ కూడా పెట్టిన పాపాన లేదు. ఇవాళ అగ్రికల్చర్ మినిస్టర్ గారు కానీ, సివిల్ సప్లై మినిస్టర్ గారు కానీ ఏ ఊరన్నా, ఏ గ్రామానికన్నా, ఏ రాశి ధాన్యం రాశుల దగ్గరకన్నా వెళ్ళారా అని నేను అడుగుతున్నాను. ఇవాళ రైతులు బాధ వర్ణాతీతం.
గతంలో రైతులకి జగన్మోహన్ రెడ్డి గారు ఈ క్రాప్ చేసి ఇన్సూరెన్స్ కట్టి సున్నా వడ్డీ రుణాలిచ్చి అన్ని రకాలుగా ఆదుకునే పరిస్థితి ఉండేది. పంట రాకుండానే ఇన్పుట్ సబ్సిడీ కూడా, నష్టపరిహారానికి ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇచ్చి ఉండేవారు ఆయన. ఇవాళ
ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను బర్తరఫ్ చేయాలన్నారు సిపిఐ నారాయణ. గతంలో చేగువేరా వేషం ధరించి విప్లవకారుణ్ణి అన్నారు. ఇప్పుడు సనాతన ధర్మంలో ఉన్నాడు కాబట్టి దిష్టి అనే పదాలు వాడుతున్నాడని విమర్శించారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని బర్తరఫ్ చేయవలసిందిగా కోరుతున్నాను. వారి వల్ల తెలుగు ప్రజల ఐక్యత చెడిపోయే ప్రమాదం ఉంది. ఒకవైపున తెలుగు ప్రజానీకం భౌగోళికంగా విడిపోయారు తప్ప శారీరకంగా కానీ శత్రుత్వం కానీ లేదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ వాళ్ళ కూతుర్ని భీమవరంలో ఇచ్చాడు ఆంధ్ర ప్రాంతానికి. అంటే లేవు కదా. ఆయన గతంలో చేగువేరా డ్రెస్ వేసుకుని తిరిగాడు, విప్లవాది అనుకున్నాడు, మంచిది. ఆడేసి మారాడు. మరి ఇప్పుడు సావర్కర్ శిష్యుగా మారాడు, సనాతన ధర్మాన్ని పూజిస్తా ఉన్నాడు, పూజించుకునేయండి. ఇప్పుడు ఆయన సనాతన ధర్మంలో మునిగిపోయాడు కాబట్టి ఆ భాష వస్తూ ఉంది, ఇది దిశ తగిలింది అని చెప్పేసి మాట వస్తుంది. అది సనాతన ధర్మం నమ్మేవాళ్ళు అట్లా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఇప్పుడు ఆయన స్వేచ్ఛగా తిరగమని చెప్పండి, సనాతన ధర్మాన్ని పూజించాల్సిన తిరగమని చెప్పండి, గుళ్ళు తిరగమని చెప్పండి, హాయిగా ఉంటుంది, ఆయనకు మంచిది. అందుకని రాజకీయ నాయకుడు కానీ తగడు. ఉప ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడదు కాబట్టి తక్షణం వారిని బర్తరఫ్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
తుఫాను బలహీనపడి తీరం దాటిందని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. మరొక నలభై ఎనిమిది గంటల పాటుగా వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొన్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
ఈరోజు రైతు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ప్రత్యేకంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి రెండు మూడు కారణాలు ఉన్నాయి. మొదటిది, మన జిల్లా మన రాష్ట్రంలో గడిచిన వారం రోజులుగా భయానకమైనటువంటి వాతావరణంలో ఈ దిత్వా తుఫాను యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందనేటువంటిది ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమై సమీక్షించుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు విజయవాడలో తన కార్యాలయం నుంచి రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నింటినీ వారు సమీక్షిస్తూ ప్రతి జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితులను కూడా గమనిస్తూ రావడం జరిగింది. అందులో భాగమే రెండు రోజుల క్రితం నెల్లూరులో జిల్లా అధికార యంత్రాంగంతో మనకి స్పెషల్ ఆఫీసర్గా ప్రిన్సిపల్ సెక్రటరీ ఇండస్ట్రీస్ వస్తే వారితోటి స్వయంగా సమీక్షించి ఆ రోజు మీడియాకు కూడా చెప్పడం జరిగింది. పెద్దగా గాలులైతే ఈ యొక్క తుఫాను ప్రభావం వల్ల ఉండవు, వర్షం అధికంగా పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ యొక్క తుఫాను డిప్రెషన్గా మారి అది వీకెన్ అవుతా ఉంది అని కూడా మనకి వచ్చిన సమాచారంలో చెప్పాం. అది అలాగే బలహీనపడుతూ వచ్చి పాండిచ్చేరి దగ్గర అది తీరం దాటింది అనేటువంటి విషయం మనకి అధికార యంత్రాంగంలో మనకు వచ్చిన సమాచారం. రెండో విషయం, దీనివల్ల ఇంకా కొంత మరొక నలభై ఎనిమిది గంటల సేపు వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది. ఈ వర్షాలు కూడా అధిక వర్షాలు కాకుండా
రాజధాని అమరావతిలో అభివృద్ధి నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయని మంత్రి నారాయణ అన్నారు. ముప్పై శాతం గ్రీనరీకి ప్రాధాన్యత ఇస్తున్నామని నూట ముప్పై మూడు పాయింట్ మూడు కిలోమీటర్ల పరిధిలో ప్లాంటేషన్ ప్రణాళిక రూపొందించినట్లు తెలిపారు.
ఆరు వందల నలభై కిలోమీటర్ లెంత్లో ట్రంక్ రోడ్స్ బోత్ సైడ్స్, అంటే మూడు వందల ఇరవై కిలోమీటర్ల లెంత్ డబల్ తీసుకుంటే ఆరు వందల నలభై అవుతుంది. బోత్ సైడ్స్ యాక్చువల్గా బ్యూటిఫికేషన్ ప్లాన్ చేశారు. అదేవిధంగా ఎల్పిఎస్ రోడ్లలో వెయ్యిన్ని రెండు వందల నలభై నాలుగు కిలోమీటర్ లెంత్లో ఎల్పిఎస్ రోడ్లలో బోత్ సైడ్స్ ప్లాన్ చేశారు. ప్రతి రోడ్లోనూ ఒక టైప్ ఆఫ్ ఫ్లవర్స్ వేయటం, ఈచ్ రోడ్ ఏదో ఒక రకమైన ఫ్లవర్స్ ఉండేటట్టుగా, ఆ సీజన్లో ఆ ఫ్లవరింగ్స్ వచ్చేటట్టుగా. ఎందుకంటే కొన్ని సీజన్లో కొన్ని ఫ్లవర్స్ వస్తాయి, కొన్ని సీజన్లో కొన్ని ఫ్లవర్స్ వస్తాయి. అందుకని దాన్ని సైంటిఫిక్గా ఆలోచించి డిఫరెంట్ కంట్రీస్లో ఎలా ఉన్నాయో స్టడీ చేసి దానికి వచ్చారు. అదేవిధంగా సెంట్రల్ మీడియన్స్ సెంట్రల్ మీడియన్స్ ఏదైతే ఉందో నాలుగు వందల యాభై కిలోమీటర్ లెంత్లో సెంట్రల్ మీడియాలో యాక్చువల్గా బ్యూటిఫికేషన్కి ప్లాంటేషన్ ప్లాన్ చేశారు. అదేవిధంగా నూట ముప్పై మూడు పాయింట్ మూడో కిలోమీటర్ లెంత్లో బఫర్ జోన్స్లో ఇరవై రెండు రోడ్స్లో యాక్చువల్గా ప్లాంటేషన్ ప్లాన్ చేశారు. ఇవన్నీ కూడా రోడ్డుకి రెండు వైపులా, రోడ్డు యొక్క సెంటర్లో, బఫర్ జోన్లో.
ఇవి కాకుండా గ్రీనరీ డెవలప్ చేయడానికి పబ్లిక్ రిక్రియేషన్ పార్క్స్ అని నూట తొంభై ఎకరాలతో శాఖమూరు శాఖమూరు పార్క్ డెవలప్ చేస్తున్నారు. శాఖమూరు పార్కు నూట తొంభై ఎకరాలతో. అదేవిధంగా మల్కాపురం దగ్గర ట్వంటీ వన్ ఏకర్స్తో మరొక రిక్రియేషన్ పార్క్ని డెవలప్ చేస్తున్నారు. అది కాకుండా లంగ్ స్పేస్ పార్క్ అని ముప్పై ఒకటి ఎకరాలతో అనంతవరం దగ్గర. అది కాకుండా డయో డైవో బయోడైవర్సిటీ పార్కు రెండు వందల ఎకరాలతో కురగల్లు దగ్గర. ఇది కాకుండా ఎల్పిఎస్ పార్కులు అంటే లేఅవుట్స్ ఏదైతే ఉన్నాయో ఆ లేఅవుట్స్లో నాలుగు వందల తొంభై ఏడు పార్కులు నాలుగు వందల తొంభై ఏడు పార్కులు చిన్నవి మీడియమి డెవలప్ చేస్తున్నారు. ఇది కాకుండా కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్ తొంభై ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్ల లెంత్లో ఆ యొక్క కెనాల్స్కి బోత్ సైడ్స్.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి న్యూస్.